వచ్చే నెల 5వ తేదీన కేసీఆర్ ను విచారణకు హాజరు కావాలంటూ కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపిన నేపథ్యంలో విచారణకు హాజరు కావడానికి ముందే ప్రజలకు నిజానిజాలు వివరించేందుకు బీఆర్ఎస్ సిద్దమవుతోంది. జూన్ 2 రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు సిద్దమవుతోంది. కాళేశ్వరం కమిటీ నోటీసుల నేపథ్యంలో ఇప్పటికే పలుసార్లు కేసీఆర్, హరీష్ రావు భేటీ అయ్యి చర్చలు జరిపారని, కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కేసీఆర్ సూచించారని శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి తెలిపారు. జూన్ 2న మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో పీపీటీ ఇస్తారని చెప్పారు.
జూన్ 2వ తారీఖు నాడు ఫ్లాగ్ హోస్టింగ్ మీటింగ్ తర్వాత ఈ మధ్యకాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ ప్రభుత్వ అసమర్థతకు పరాకాష్ట ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టును కూడా నిష్ప్రయోజనం అనేటువంటి భావన కల్పించేటువంటి కుట్రతో ముందుకు నడుస్తున్నది. కాబట్టి వాస్తవాలన్నీ కూడా స్ఫటిక సదృశ్యంగా తెలంగాణ సమాజానికి విడమర్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అటువంటి తరుణాన్ని పురస్కరించుకొని ఆ రోజు పండుగ వాతావరణంలో ప్రజలందరూ కూడా ఒక ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఉంటారు. కాబట్టి కాళేశ్వరం మీద పూర్తి క్లారిటీ ఇవ్వడం కోసం గౌరవ హరీష్ రావు గారు 2 గంటలకు ఈ విషయం మీద.